డిసెంబర్ 4న అతిపెద్ద పౌర్ణమి రాబోతుంది. ఇది ఈ సంవత్సరంలో చివరి పౌర్ణమి, చాలా శక్తివంతమైన పౌర్ణమి. ఇది మనకి గురువారంతో కలిసి వస్తుంది. చాలా శక్తివంతమైందండి. ఎందుకంటే దీన్ని ఒక రకంగా చెప్పాలంటే కోర్ల పౌర్ణమి అంటారు. ఈరోజు చక్కగా మనం ప్రతి ఒక్కరం కూడా ఈ పౌర్ణమి రోజున కొన్ని నియమాలు పాటించాలండి. ఎందుకంటే ఇది మనకి లక్ష్మీ వారంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ వస్తువులు తెచ్చుకుంటే లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది, కావలసిన ఐశ్వర్యం కూడా ఇస్తుంది. అదేవిధంగా మనకి సిరి సంపదలను ఇస్తుందండి. ఈ పౌర్ణమి పవిత్రమైంది కాబట్టి ఇది 100 సంవత్సరాల తర్వాత ఏర్పడుతుంది, 100 సంవత్సరాల తర్వాత వస్తుందని శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. ఈ పౌర్ణమి ఏంటంటే చాలా పవిత్రమైంది కాబట్టి ఈ రోజుని ఎవరైతే ఈ వస్తువులు తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ సుడి తిరిగిపోతుంది. అదేవిధంగా ఈ రోజు వస్తువుల వల్ల అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. ఈ వస్తువులు ఏంటండి అంటే అతీత శక్తివంతమైనవి, మన యొక్క సుడిని తిప్పేస్తాయి, మనకున్న దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తీసుకురావడానికి ఉపయోగపడతాయి. మనం చెప్పాలంటే పౌర్ణమిని లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. ప్రతి పౌర్ణమి ఆ తల్లి లక్ష్మీ వారంతో కలిసి వస్తుందండి. చాలా చాలా పవిత్రమైంది. 100 ఏళ్ల తర్వాత వస్తున్న మహాశక్తివంతమైంది. ఈ రోజున మీరు ఒక చిన్న వస్తువును మీ ఇంటికి తీసుకొచ్చుకున్నా సరే మీ సుడి అంతలా తిరిగిపోతుందంటే అంతలా తిరిగిపోతుంది. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అందుకే పౌర్ణమి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. అలా లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంటిలో పసుపు నీటిని చల్లుకోండి. వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. తర్వాత పూజ గదిలో శుచిగా స్నానం అనేది చేయండి. స్నానం చేసేటువంటి నీటిలో పసుపు వేసుకుని స్నానం చేయండి. అలా వేసి స్నానం చేసిన తర్వాత ఉతికిన దుస్తులను ధరించి పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటాన్ని చాలా చక్కగా క్లీన్ చేసుకోండి. తర్వాత ఈ రోజున మీరు ఏంటంటే ఆ అమ్మకు ఇష్టమైనటువంటి పుష్పాలతో అలంకరణ చేసుకుని ఆ తర్వాత ఆవు నెయ్యితో ఒక్క దీపం పెట్టండి. అది చాలా శ్రేయస్కరం. కాబట్టి ఈ రోజున ముఖ్యంగా పౌర్ణమి రోజున ఆవు నెయ్యితో దీపం పెడితే చాలా మంచిది, శక్తివంతమైన రోజండి. చాలా పవిత్రమైన రోజుగా చెప్పడం జరుగుతుంది. పౌర్ణమి ఏంటంటే చెప్పాలంటే పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి భూమి మీద సంచరిస్తుంది, భక్తులకు దర్శనమిస్తుందండి. ఆవు నెయ్యితో దీపం పెట్టి చిన్న బెల్లం మొక్కను నైవేద్యం పెట్టి దీపధూప నైవేద్యాలతో ఆ అమ్మను పూజించండి. అలా పూజించిన తర్వాత ఇప్పుడు చెప్పే వస్తువుల్లో యాలకులు తెచ్చుకోండి. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ పౌర్ణమి రోజున యాలకులు ఇంటికి కొని తెచ్చుకోవాలి. ఇలా ప్యాకెట్ తెచ్చుకున్న తర్వాత అందులో 21 యాలకులు తీసుకోండి. పసుపు రంగు తాడు తీసుకోండి, అంటే దారం తీసుకుని దానికి పసుపు రాయండి. ఈ యాలకులు 21 యాలకులతో మాలను చేయండి. అలా మాల చేసి ఏంటంటే ఆ అమ్మవారికి సమర్పించండి. అంటే దండలాగా కట్టి అమ్మకు సమర్పించండి. ఇలా చేసినటువంటి యాలకుల మాలను అమ్మవారికి సమర్పించిన తర్వాత దాన్ని తీసి మీరు బీరువాలో దాచుకోండి. బీరువాలో భద్రపరచుకుంటే లక్ష్మీ అనుగ్రహంతో కలగడంతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఎనలేని సంపద కలుగుతుంది. యాలకులకు అతీత శక్తి ఉంటుంది. యాలకులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ విధంగా చేయటం వలన జాతకం మారిపోతుంది.
జీవితం మారిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు యాలకులు కొని తెచ్చుకోండి. ఈ విధంగా పరిహారం అనేది చేసుకోండి. ఈ ఒక్క పరిహారం ఏంటంటే మన లైఫ్లో ఉన్నటువంటి కొన్ని సమస్యలను తొలగించడానికి యూజ్ అవుతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ఈ పరిహారం చేసిన వారికి కుబేరులుగా మారతారని పురాణాలలో చెప్పడం జరిగింది. అందుకే దీన్ని పాటించండి. తర్వాత యాలకులు తెచ్చుకున్నట్లయితే ఆ అమ్మవారికి దీపం పెడతాం కదా, లక్ష్మీదేవికి దీపం పెట్టిన తర్వాత దీపంలో ఒక యాలకులు తీసుకుని నిగనిగలాడే యాలకులను తీసుకుని దీపంలో వేయాలి. అలా చేస్తే మనకున్నటువంటి సమస్యలు మనం చెప్పుకోవడం, మనకున్న ధన సమస్యలు చెప్పుకోవడం, ఇలా చేసినట్లయితే అవి త్వరగా తీరే అవకాశం ఉంటుంది, త్వరగా తీరిపోతాయి. అదేవిధంగా 2 యాలకులు తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకొని యాలకులు జోబులో పెట్టుకోండి. అలా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలుగుతుంది. కాబట్టి యాలకులు తెచ్చుకోండి, ఖచ్చితంగా పరిహారం చేయండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చెప్పిన విధంగా ఇంకొక వస్తువు, ఇది వచ్చి అత్తరు. అత్తరు అంటే చాలా అతీత శక్తులు కలిగింది, చాలా పవిత్రమైనది. అత్తరు మంచి సువాసనను కలిగి ఉంటుందని తెలుసు కదా, అందుకే అత్తరు తెచ్చుకుంటే మనకు మంచి జరుగుతుంది, డబ్బు వస్తుంది, జీవితం మారుతుంది. అలానే లక్ష్మీదేవి ఎక్కడ ఉన్నా సరే పరుగు పరుగును మన ఇంటికి వస్తుంది. అలానే తిష్ట వేసి కూర్చుంటుంది, ఇంట్లో అడుగు పెడుతుంది, ఐశ్వర్యం ఇస్తుంది. అందరికీ అత్తరుకు అంత శక్తి ఉంటుంది. అత్తరు గురించి చాలామందికి తెలియదు, మంచి సువాసన కలిగి ఉంటుంది. కాబట్టి గులాబీలతో కానీ మల్లెలతో కానీ ఉండే అత్తరు తెచ్చుకోండి. అలా తెచ్చుకుని పౌర్ణమి రోజున లక్ష్మీదేవి పటం ముందు చిలకరించుకోవడం, అలాగే నీటిలో కలిపి చిలకరించుకోవడం, ఇంటిలో చిలకరించుకోవడం, బీరువా దగ్గర చేసుకోవడం, ఇట్లా చేస్తే చాలా చాలా మంచిది. ఎక్కువగా తీసుకోకర్లా, ఒక 2 చుక్కలు తీసుకుంటే చాలా చాలా ఎక్కువ సువాసన వస్తుంది. కాబట్టి ఎక్కువ అక్కర్లా, కొద్దిగా తీసుకుని పనులు చేసుకుంటే సరిపోతుంది, మంచి జరుగుతుంది. బీరువాలో కూడా అత్తరు చిలకరించడం వలన ధనం మన దగ్గరే ఉంటుంది, సంపాదన అనేది పెరుగుతుందని చెప్పవచ్చు. కాబట్టి తీసుకోండి. తర్వాత రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు గురించి మనందరికీ తెలిసింది. రాళ్ళ ఉప్పు కూడా అతీత శక్తులను కలిగి ఉంటుంది. కాబట్టి రాళ్ళ ఉప్పును తెచ్చుకోవాలి. లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి రాళ్ళ ఉప్పు తెచ్చుకుంటే మంచిది. అదే రాక్ సాల్ట్, దొడ్డుప్పు, కల్లుప్పు అంటుంటాం కదా, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలా పిలుస్తాం. మన ప్రాంతానికి తగ్గట్టు కల్లు ఉప్పు, రాళ్ళ ఉప్పు అంటాము. ఇట్లా ఏంటంటే ఉప్పుని ఇంటికి తెచ్చుకోవాలి. ఇది చెప్పాలంటే మనకు ప్రతి పౌర్ణమికి అమావాస్యకు తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇది ఇంటికి తెచ్చుకుంటే దాంతోపాటు లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుందండి, అనుగ్రహాన్ని ఇస్తుంది. కాబట్టి రాళ్ళ ఉప్పు కొని తెచ్చుకొని కొన్ని రకాల పరిహారాలు చేయండి. ఉప్పు తెచ్చుకుంటే మీరు ఉప్పు దీపం కూడా పెట్టుకోవచ్చు. ఈరోజు పెట్టుకోవడంతో పాటు ఉప్పులో మనకి బౌల్లో ఉప్పు పోసుకుని ఆ అమ్మవారి పటం ముందు పెట్టి ఆ తర్వాత అందులో 11 కానీ 21 రూపాయలు కానీ పెట్టేసి దాన్ని తీసేసి మనం డబ్బు దాచుకునే ప్లేస్లో పెట్టుకుంటే సంపాదన పెరగడానికి అవకాశం ఉంటుందండి. ఇది కూడా ప్రయత్నించండి. బీరువాలో పెట్టిన డబ్బు బంగారం తాకట్టులో వెళ్తుంది. బీరువాలో ఏం పెట్టినా నిల్వ ఉండదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఉప్పు తెచ్చుకున్నాక బౌల్లో ఉప్పు వేసి అందులో కొంత కుంకుమ లవంగాలు వేసి బీరువా దగ్గర పెట్టండి. ఇలా పెడితే బీరువాలో పెట్టిన ప్రతిదీ కూడా మన దగ్గరే ఉంటుంది. ఈ డబ్బు కూడా బంగారం అనేది వెళ్ళిపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఈ విధంగా ఈ పరిహారం కూడా ఆచరించండి. ఇంకా ఇంకొకటి ఏంటండి అంటే ఈ పౌర్ణమి రోజున చిన్న చిన్న నియమాలను పాటిస్తే, చిన్న పనులు చేసుకుంటే చాలా చాలా మంచిది, మంచి రిజల్ట్ వస్తుంది. ఇలా ఉప్పుతో మనం ఏం చేసినా కలిసి వస్తుందండి. చెడును తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుస్తుంది. ఉప్పు లక్ష్మీదేవి పుట్టింటి నుంచి వస్తుంది కాబట్టి ఉప్పుకు అతీత శక్తులు ఉంటాయని శాస్త్రం చెప్తుందండి. అందుకే ఉప్పును తప్పనిసరిగా తెచ్చుకోండి. దాంతోపాటు ఏంటంటే ఈరోజు ముఖ్యంగా తీపి పదార్థం అమ్మవారికి పాలు, పాలతో చేసిన పదార్థాలు కానీ నివేదించాలి. అలానే ఈరోజు ప్రత్యేకించి బెల్లం కానీ పంచదార కానీ తెచ్చుకోండి. బెల్లం ఏంటంటే బంగారంతో సమానమైంది, పంచదార అమ్మవారికి ఇష్టం, తీపి పదార్థాలు కాబట్టి ఆ తల్లి ఇష్టపడుతుంది. మనకి ఏంటంటే ఎప్పుడూ కూడా చెడు వార్తలు, చేదు వార్తలే మనం వింటూ ఉంటాం. చాలా వరకు ఏంటంటే లైఫ్లో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయనుకుంటాం. అలాంటి వాళ్ళు ఈ వస్తువులను పౌర్ణమి రోజు తెచ్చుకుంటే మంచిది. అలా తెచ్చుకొని మన పూజ గదిలో పెట్టుకోండి. డైరెక్ట్గా తెచ్చి వాటిని ఉపయోగించుకోండి. కొంతసేపు మీ పూజ గదిలో పెట్టుకొని తర్వాత వాటిని మీ ఇష్టానికి తగ్గట్లుగా యూజ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన వస్తువులు తెచ్చుకోండి. ఇవన్నీ తెచ్చుకోవాలని చెప్పక్కర్లేదు, ఏదైతే బాగుంటుందో అది తెచ్చుకోవాలి. కనీసం ఒక 2 వస్తువులు తెచ్చుకోవాలండి. ఆ తర్వాత ధనియాలు కూడా ఇంటికి తెచ్చుకుంటే మంచిది. ధనియాలు కూడా బంగారంతో సమానమని చెప్పవచ్చు. కొన్ని శాస్త్రాలలో ధనియాలు ఏంటంటే కొద్దిగా మనం ఒక పావు కేజీలో సగమైనా సరే తెచ్చుకోవటం వలన మంచి జరుగుతుంది. అలానే ధనియాలు ఇంటికి తెచ్చుకుంటే మంచిది. ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత ధనియాలు కొద్దిగా ఒక అర స్పూన్, టీ స్పూన్, అర టీ స్పూన్ తీసుకొని ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కొంతమందికి ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పిన విధంగా ఎలా చేస్తే సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో లేదో తెలుసుకోండి. అర స్పూన్ ధనియాలు తీసుకుని అమ్మవారి నామాన్ని తలుచుకుని లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి, తల్లి కటాక్షం కలగాలని చెప్పుకుని ధనియాలను వేప చెట్టు దగ్గర పెట్టుకోవాలి. పౌర్ణమి రోజున సంధ్యా సమయంలో ఎవరైతే ఈ పరిహారం చేస్తారో అలాంటి వాళ్ళకు ఖచ్చితంగా 100% లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, జీవితం మారుతుంది, అంతా మంచిగా జరుగుతుంది. దైవానుగ్రహం లేక కొంతమంది బాధపడతారు, ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్ళకి దైవానుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుంది. ధనియాల పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ధనియాలను మర్చిపోకుండా ఈ పరిహారం చేయాలి. ఇందులో మనం కొన్ని వస్తువులు చెప్పుకున్నాం కదా, అన్నీ కూడా ఏమీ మర్చిపోకండి. మీకు అన్నీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, మీకు ఏది ఇష్టమో అది తెచ్చుకోండి. ముఖ్యంగా ధనాన్ని ఆకర్షించే వస్తువులు అత్యంత శక్తివంతమైనవి, అత్యంతమైనటువంటి పవర్ కలిగినటువంటి వస్తువుల్లో ఇదొకటి. అది పసుపు ఆవాలు. పసుపు ఆవాల గురించి, పసుపు ఆవాలు పసుపు రంగులో ఉంటాయండి ఆవాలు అవి. ఈ పసుపు ఆవాలు అనేవి కొంతమందికి తెలియదండి నిజం చెప్పాలంటే. సో మీరు ఇవి మనకి ఎక్కడైనా దొరుకుతాయండి, ఇవి ఎక్కడైనా సరే కనిపిస్తుంటాయి. కాబట్టి పసుపు ఆవాలు కొనినైనా సరే ఇంటికి తెచ్చుకోవాలండి. అలా తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే పూజ గదిలో లక్ష్మీదేవి కొలువు తీరుతుంది. అలానే అనుగ్రహాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఈ పౌర్ణమి రోజున పసుపు ఆవాలు తెచ్చుకుంటే మంచిది. ఇవి తెచ్చుకున్నప్పుడు ఎలా ఉంటాయి, ఒక సంవత్సరం తర్వాత కూడా అలానే ఉంటాయి, ఇవి పాడైపోవండి. అండ్ అదేవిధంగా చెక్కు చెదరదు. అలానే వచ్చేసి లక్ష్మీ కారకంగా చెప్తారు. కాబట్టి పసుపు ఆవాలు తెచ్చుకుని, కొంతమందికి నల్లవే తెలుసు, కొంతమందికి పసుపు ఆవాల గురించి తెలియదు. కాబట్టి పసుపు ఆవాలు గుప్పడైనా సరే ఇంటికి తెచ్చుకుంటే మనకు మంచి ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి గుప్పడు ఆవాలైన పసుపు ఆవాలు తెచ్చుకొని ఏదో ఒక రకంగా ఇలా తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కానీ తిరుగుండదు. ఇలా ఈ వస్తువులు ఈ రోజు ముఖ్యంగా మీరే తెచ్చుకోవటం వలన మంచి జరుగుతుంది. ఇంటిలో ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ధనానికి సంబంధించిన సమస్యలు తీరిపోతాయి, అద్భుతంగా లైఫ్ ఉంటుంది. జీవితంలో ఎన్నో రకాల సంతోషాలు చూడగలుగుతారు, దురదృష్టాలు పోగొట్టుకోగలుగుతారు, అదృష్టాన్ని తెచ్చిపెట్టుకోగలుగుతారు. అలానే మంచి ఫలితాలు కలుగుతాయి. పౌర్ణమి రోజున ఇలాంటి వస్తువులు తెచ్చుకుంటే మనకి 100% మంచి జరుగుతుంది. కాబట్టి నచ్చిన వస్తువులు, ఇష్టమైన వస్తువులు రెండు తెచ్చుకోండి. కానీ చెప్పిన వాటిలోంచి తెచ్చుకుని ఏవి పడితే అవి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే మనకి పెద్దగా ఫలితం ఉండదు. కాబట్టి ఇవి రెండు తెచ్చుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఈరోజు ముఖ్యంగా ఎప్పుడూ చెప్పే ఈ పరిహారం, ఒక గ్లాస్ తీసుకుని అర స్పూను పసుపు, అర స్పూన్ రాళ్ళ ఉప్పు సమానంగా పోసుకోండి. ఉప్పు, పసుపు, ఆవాలు గ్లాసులో సగ భాగానికి నీటిని తీసుకుని తర్వాత మీరు రెండు చేతులతో దాన్ని పట్టుకుని అలా పోసి పెట్టుకున్న తర్వాత సంకల్పం చెప్పుకోండి. ఇది దేనికి చేయాలండి అంటే డబ్బు లేక ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ధనం ఏదో ఒక రూపంలో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కొంతమందికి అప్పడిగితే రూపాయి కూడా పుట్టదు, డబ్బు అనేది రాదు. డబ్బు కోసం కొట్టుమిట్టాడుతుంటారు. ఎలా అయినా సరే ధనం పొందాలి అని ప్రయత్నాలు చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందని పురాణాలలో చెప్పడం జరిగింది. ఎప్పుడైతే గాజు గ్లాస్ని చేతితో పెట్టుకుంటామో ఈ వస్తువులు వేసుకున్న తర్వాత అలాంటప్పుడు మనం కుడి చేతిలో పట్టుకుని మనకి చేతిలో ధనద్వారాలు ఉంటాయండి, మూసుకుపోయి ఉంటాయి. చేసి చేసి కూడా పనులు గీతలు చెరిగిపోతాయి. అలా ధనద్వారాలు అనేవి మూసుకుపోతాయి. దారులు మూసిపోయినప్పుడు ఏంటంటే డబ్బు అనేది రాదు కదా. అవి ఉంటేనే కదా ఐశ్వర్యం కలిగేది, అన్ని రకాలుగా బాగుండేది. కాబట్టి ఇలా చేయండి. ఇలా చేతిలో పట్టుకుని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. తర్వాత మీరు ఇప్పుడు చెప్పుకుంటారు కదా, చెప్పుకున్న తర్వాత అలా గాజు గ్లాసును ఉప్పు, ఆవాలు, పసుపు అంతా కూడా ఒక చెట్టు మొదట్లో పోయండి. తొక్కని ప్రదేశంలో పోయండి. అందరూ తొక్కేలా మాత్రం పోయకండి, కొంచెం దూరంగా పోసినా పర్లేదు, ఇంటి నుంచి దూరంగా పోయండి. మీరు తొక్కని ప్రదేశంలో పోయండి. చెట్టు మొదట్లో, తులసి మొక్కలో మాత్రం పోయకూడదు. అలా చేస్తే ఫలితం రాదు. ఇది కూడా గుర్తుపెట్టుకుని ఈ రోజు ఏంటంటే ఇలాంటి నియమాలను పాటిస్తూ ఈ పరిహారాలు చేస్తే చూడు తిరిగి మంచి జరుగుతుంది. ధన ద్వారాలు తెరుచుకుని ధనం రావడం, ఐశ్వర్యం కలగడం, చక్కని యోగం కలగడం, అదేవిధంగా మీరు కోరుకున్నట్లుగా ధనం రావడం అనేది ఇలాంటివన్నీ కూడా కళ్ళతో చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి. ఈరోజు పౌర్ణమి కాబట్టి ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలి. అలా ఆచరిస్తే మంచిది. పౌర్ణమి రోజున ముఖ్యంగా ఈ వస్తువులు కొంటే అదృష్టం. కొన్ని పనులు చేయడం వలన దురదృష్టం కలుగుతుంది. పౌర్ణమి రోజున మనం గుర్తుపెట్టుకోవాలండి. మనం ముఖ్యంగా నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. నలుపు శనికి సంకేతం కాబట్టి జీవితంలో శని పెరిగిపోతుంది కాబట్టి ధరించకూడదు. అలానే ఈ రోజున లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైనటువంటి రోజు కాబట్టి తల విరబూసుకోవటం, నెయిల్స్ కట్ చేయడం, హెయిర్ కట్ చేయడం, మంచి నూనె కొబ్బరి నూనె కొనడం. అండ్ అదేవిధంగా ఈ రోజున చెప్పాలంటే దాన ధర్మాలు చేస్తే వీలైనంత వరకు చిన్నవైనా సరే చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి మనకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అందుకని చెప్పేసి మీరు మీకు వీలైనంత చేయండి దాన ధర్మాలు. అలానే కాకుండా మూగ జీవాలను హింసించకండి, కుక్కలకు ఆహారం పెట్టండి. అండ్ దానికి తోడు 2 పూట్ల దీపం పెట్టండి. లక్ష్మీవారం ఉంది కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే 2 పూట్ల దీపం పెట్టాలి. ఉదయం సాయంత్రం దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు కలిగితే అద్భుత ఫలితాలు ఉంటాయి, జీవితం పూర్తిగా మారిపోతుంది. అలానే లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుందండి పౌర్ణమి రోజున. ముఖ్యంగా లక్ష్మీవారంతో కూడి పౌర్ణమి వస్తుంది కాబట్టి 100 సంవత్సరాల తర్వాత అద్భుత శక్తులతో వస్తుంది. వాస్తవానికి చెప్పాలంటే ఈ రోజున మనకు వెన్నెల ఉంటుంది కదా, అందులో అమృతమైనటువంటి శక్తులు ఉంటాయి. అద్భుత శక్తులతో పాటు అమృత గడియలు కూడా ఉంటాయి. ఇవన్నీ పౌర్ణమిలో ఉంటాయి. అందుకే ఇట్లా చెయ్యండి. చేస్తే చాలా చిన్న మంచిది. చిన్న చిన్న నియమాలను పాటిస్తూ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి, తిరుగు ఉండదు. ఈరోజు వాస్తవానికి చెప్పాలంటే మీరు అటుకులు, పాలు, బెల్లం, వెన్నెల కిరణాలు పడేలా పెట్టి వాటిని ప్రసాదంగా స్వీకరిస్తే జాతక దోషాల సమస్యలు పోతాయి. దరిద్రుడు కూడా ధనవంతుడు అవడం ఇవన్నీ కూడా మీరు చూడడం అనేది జరుగుతుంది. చిన్న చిన్న పరిహారాల ద్వారా మేలు జరుగుతుంది. అలానే మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. ఎక్కడైతే వెన్నెల పడుతుందో అక్కడ పాలు, అటుకులు, బెల్లం పెట్టండి.
ఇవన్నీ కూడా వెన్నెల కాంతిని అబ్జర్వ్ చేసుకుని పవిత్రంగా మారతాయి. అప్పుడు వీటిని మనం డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఇలా చేయటం వలన దుఃఖం, దరిద్రం తొలగిపోతాయి. దుఃఖంతో పాటు మీరు బాధపడుతుంటే అదంతా తొలగిపోతుంది, జాతకం మారుతుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది, మంచి జరుగుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఇలా చెయ్యండి, ఫలితం పొందండి. పౌర్ణమి రోజున ఇలాంటి చిన్న నియమాలు పాటిస్తే మంచిది. అండ్ చీపురుని కొంటే అదృష్టమే అదృష్టం అండి. కానీ పాత చీపురిని పడేయకండి, కొత్తది కొంటే మంచిది. పాతది పడేయడం వలన ఇబ్బంది కలుగుతుంది. సో ఈరోజు చీపురిని ఎవరు తెచ్చుకుంటారు అలాంటి వాళ్ళ జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన చీపురు ఇంటికి తెచ్చుకుంటే మంచి చేకూరుతుంది, మంచి రిజల్ట్ చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి చీపురిని కొని తెచ్చుకోండి. అలానే స్త్రీలు ఇంట్లో ఏడవకండి, శాపనార్థాలు పెట్టకండి, తిట్టకండి. ఇంట్లో 2 పూట్ల దీపం పెట్టండి, చక్కగా క్లీన్గా ఉంచుకోండి. లక్ష్మీదేవి భూమి మీద తిరుగుతుంది కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా మనం ఇంటిని క్లీన్ చేసుకోవడం, దీపం పెట్టుకోవడము, దీపధూప నైవేద్యాలతో అమ్మను పూజించడం, అలానే చిన్న చిన్న నియమాలు పాటించడం, పరిహారాలు ఇవన్నీ చేసుకుంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది. అనుగ్రహంతో పాటు ఐశ్వర్యం కూడా కలిగి పట్టిందల్లా బంగారంగా మారి సంవత్సరం అంతా మీకైతే తిరుగుంటుంది. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank.